Hello my dear viewers, I am Vishwanath political review. అందరి దేవుళ్ళ లేకల్లా చిన్న దేవుడైన వినాయకుడికి నిన్న మొన్న అంత గొప్పగా ఎందుకు వేడుకలు చేశారు? ఏ కార్యక్రమం మొదలుపెట్టినా మొదటగా పూజ ఆయనకి చేస్తాం కాబట్టి ఆ నమ్మకంతో మనల పనులన్నీ సజావుగా జరుగుతాయనే ఆశతోనా, సెంటిమెంట్తోనా, మన కష్టాలు తీర్చే విఘ్న వినాయకుడు అనే ఆశతోనా, మరి ఎందుకు అని మనం ఆలోచిస్తే నిజంగా వినాయకుడి మీద ప్రేమ ఉందా, భక్తి ఉందా, నమ్మకం ఉందా, విశ్వాసం ఉందా, అది మూఢతనమా అర్థం కాని స్థాయికి ఇంకో కోణంలో ఆలోచిస్తే వినాయకుడి ఉత్సవాలు వెర్రితలలకు కారణం ఏమిటి? అసలు ఆ వినాయకుని పండుగకు అంత క్రేజ్ ఎందుకొచ్చింది? ప్రముఖ రచయిత హిందూపురం నుంచి సడ్లపల్లి చిదంబరెడ్డి గారు తన అభిప్రాయాన్ని ఇలా చెప్పుకుంటున్నాడు. ఇప్పుడు వినాయక చవితికి ప్రజలు ఎంత మొగ్గు చూపుతూ ఉన్నారు, లెక్కలకు అందనంత ఖర్చుతో ఎలా కేరింతలు కొడుతున్నారు అందరికీ తెలుసు. అది అనవసరమైన ఆర్భాటమని ఎందరూ మొత్తుకున్నా, హితబోధ చేసినా తగ్గడం కనిపించడం లేదు. ఎందుకు ఇలా అంటే నాకు అవగాహనకు వచ్చిన విషయాన్ని ఇక్కడ చెప్పదలుచుకున్నాను అంటున్నాడు సడ్లపల్లి చిదంబరెడ్డి గారు. ఆయన 1957 నుంచి ప్రజల జీవనశైలిపై కొంత అవగాహన ఉన్నటువంటి తీరుతెన్నుల గురించి సోదాహరణతో సహా వివరంగా చెబుతున్నాడు. అప్పుడు 85% మించిన ప్రజలు గ్రామాల్లో నివసిస్తూ వ్యవసాయం ఆధారంగా బతికేవారు. సమాజంలో డబ్బుల చలామణి చాలా తక్కువ. పల్లెల్లో వ్యవసాయము, ఇతర పనులకు డబ్బు మాధ్యమంగా ఉండేది కాదు. అన్నిటికీ ధాన్యమే కొలమానం. కాకుంటే వారి పనులకు వీరు, వీరి పనులకు వారు హాజరవుతూ పనులు చేసుకునేవారు ఆ రోజుల్లో. ఇకపోతే రకరకాల పండుగలు, పబ్బాలు అప్పుడూ ఉండేవి. అయినా అతి జాగ్రత్తగా ఒక రోజుకు మించి ఎక్కువ రోజులు చేసుకునేవారు కాదు పండగలు. కారణం అది కరెంటు ఇంకా అందరికీ అందుబాటులో లేని కాలం. అన్ని పనులకు మానవ శారీరక శ్రమే ఆధారం. ఆ అవసరమే ఉమ్మడి కుటుంబాలకు మూలం. ఉదయం 4 గంటల నుండి సాయంకాలం 5 గంటల వరకు 3 ఏళ్ల వయసు నుండి 90 ఏళ్ల వయసు వారు కూడా ఏదో ఒక పని తప్పనిసరిగా చేసి తీరవలసి ఉండేది. నూనె దీపమో కిరోసిన్ బుడ్డి వెలుగులోనూ ఇంత తిన్నామని అనిపిస్తానే శక్తికి మించిన శ్రమ చేసిన శరీరాలు 7 గంటలకే నిద్రలోనికి జారుకునేవి. ఈ గొడ్డు చాకిరీ నుండి తప్పించుకోవడానికి, కొంత రుచికరమైన తిండి తినడానికి, కొత్త బట్టలు కట్టుకోవడానికి పండుగల కోసం ఎదురు చూసేవారు. పండగ నెపంతో దొరికిన ఒక్క పూటో ఒక్క రోజో విశ్రాంతితో అంతకు ముందు రోజుల్లో పడిన శ్రమను మరిచిపోయేవారు. పెండ్లి పండుగల మరుగులో ఎక్కువ రోజుల శ్రమల నుండి తప్పుకోవడానికి కుదిరేదే కాదు. రోజు ఎన్ని పనులు చేయవలసి వచ్చునో ఇక్కడ చెప్పడం కుదరదు. కానీ అన్ని మిగిలిపోయి వారి మీదే పడేవి. దాదాపు అందరి ఇళ్లలో వందల కొద్దీ పశువులు ఉండేవి. వాటికి మేత, నీరు తప్పనిసరి పని కదా. వాటి బాధ్యులకు పండగలను కూడా అనుభవించే తీరిక ఎలా ఉంటుంది? ఇక వినాయకుని పండుగకు వస్తే కేవలం బ్రాహ్మణులు, వైశ్యులు మాత్రమే బెత్తెడంత వినాయకుని తెచ్చి ఇళ్లలో పూజలు చేసి నిమజ్జనం చేసేవారు. దగ్గరలోని పట్టణాల్లో కొంత పెద్ద విగ్రహాలు పెట్టి నగరవాసులు సినీ గాయకులను, నర్తకీమణులను పిలిపించి ఒకరోజు కార్యక్రమం చేస్తే చుట్టుపక్కల గ్రామీణులు సరుకులకు వెళ్ళినట్టు వెళ్లి ఆనందించేవారు. ఈ పద్ధతి దాదాపు 1980 వరకు కొనసాగింది. క్రమంగా అన్ని పనులకు యంత్రాలు రావడం, వ్యవసాయ రంగమే కాక ఇతర రంగాలలో ఉపాధులు దొరకడం, డబ్బుల చలామణి ఎక్కువ కావడంతో ఈ పండుగలు పబ్బాలు చేసుకునే పద్ధతులు పూర్తిగా మారిపోయాయి. వ్యవసాయము, పశుపోషణ, చదువులు, వైద్యము కార్పొరేటీకరణకు మారడంతో ఇంకా దారుణమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనే సిచ్యువేషను ఈ రోజుల్లో ఉంది. దీంతో అన్ని రంగాలలో విశ్రాంతి దినాలు, చేతుల్లో డబ్బులు చలామణి ఎక్కువయింది. యువతకు సినిమాల మోజు గురించి చెప్పనక్కరనే లేదు. తాము ఆరాధించే హీరోలాగా గెంతడము, అమ్మాయిలతో కలిసి సినిమా పాటలకు తగ్గట్టు స్టెప్పులు వేస్తూ మైమరిచిపోవడానికి ఇంతకు మించిన అవకాశం ఎక్కడా లేదు. దేవస్థానాల్లో పూజలకు అన్ని సామాజిక వర్గాల వారు పాలు పంచుకోవడానికి ఊరేగింపులకు కొన్ని పద్ధతులు, అంచెలు కూడా ఉంటాయి. ఇక్కడ అటువంటిది ఏమీ లేదు. లక్షలు ఖర్చు పెట్టి ఏర్పాటు చేసిన విఘ్నాలు బాపే వినాయకుని దగ్గర బూతుపాటలా అని పరమభక్తులు, వయోవృద్ధులు నొచ్చుకుంటూ ఉన్నారు. నిజంగా ఈ పండుగ భక్తిదారిని మరిచి చాలా కాలమే అయిపోయింది. అంత ఆనందము, ఆహ్లాదము, కేరింతలతో ఆ రూటే పూర్తిగా మారిపోయింది. ఏ కులానికి ఆ కులం గుంపుగా కూడి అధికతాభావం ప్రదర్శించుకునే ప్రయత్నాల తీరే మారిపోయింది. చిన్న చిన్న పరిశ్రమలు, కంపెనీల వారు కార్మికుల ఉత్సాహాలకు తలవంచి విగ్రహాలు కొనడానికి ఎన్ని రోజులు చేస్తారో అంతకాలం ఖర్చు భరించడానికి సిద్ధమవుతున్నాయి. ఆ ఖర్చులన్నీ వారి చేతుల నుండి వేసుకునేవి కావు. శ్రామికుల శ్రమల వినియోగం నుండి వచ్చిన లాభాలతో కొంత విదిలించడమే. ఇక 10 నుండి 30 ఏళ్ల వయస్సుల యువత ఎక్కువ భాగం కార్పొరేట్ బడుల్లో చదివేవారే. ఇప్పుడు ఆ యాజమాన్యాలకు విద్యా ప్రమాణాలతో సంబంధం ఉండదు. తమకు మించిన సంస్థ లేదని ఊదరగొట్టి ఫీజులు పిండుకోవడమే. విద్యార్థులు బడికి హాజరు కాకపోయినా పర్వాలేదు, పరీక్షల్లో కాపీ కొట్టడానికి అన్ని రకాల ఏర్పాట్లు డబ్బుల దారిలో పరమ పద్ధతిగా జరిగిపోతాయి.
దాని జతకు ఈ బడుల్లో ఆట స్థలం గాని, పిల్లలను రకరకాల ఆటల వైపు మళ్లించే సిబ్బంది కానీ ఉండరు. అలాంటప్పుడు వీరి ఉత్సాహము, సినిమా పోకడల షోకులు, వారి బాధ్యతాయుతమైన వెర్రి వేషాలు అనుకరించడానికి అనువైన కేంద్రం ఈ వినాయక చవితే. ఇది పద్ధతి కాదని, ఇక్కడ వేల లక్షల కోట్లు మంచినీళ్లలా ఖర్చు చేయడానికి బదులు సామాజిక వెనుకబాటుతనాన్ని నిర్మూలించడానికి చేయవచ్చు కదా అని శాస్త్రీయ జ్ఞానం కలిగిన హేతువాదులు హితవు పలికితే, మతవాదులు రంగంలోనికి దిగి ఆచారాల రంగు పూసి రాజకీయం ముసుగు వేసుకుని వారి పదవులకు సోపానాలుగా వాడుకుంటున్నారు. ఇప్పటి స్థితిని బట్టి ఈ గణేష ఉత్సవాల క్రేజు ప్రతి ఏడు ఎక్కువ అయ్యేదే కానీ తగ్గుముఖం పట్టుతుందని అనిపించడం లేదు. యువత శక్తిని, టాలెంట్ను వాడుకునే మరో కొత్త ఈవెంట్ పుట్టుకొచ్చిందే కాని ఈ వినాయక ఉత్సవాల తీరు మాత్రం మారదు. కాబట్టి ఈ విషయాన్ని ఎవరికి వారు అర్థం చేసుకుని విగ్రహాలు ప్రతిష్ఠించే సమయంలోనూ, ఊరేగింపులు, నిమజ్జనం సందర్భంలోనూ విద్యుత్తు షాకు వల్ల, నీటిలో గల్లంతు కావడం వల్ల ఎందరో అర్ధాంతరంగా కాలంలో కలిసిపోతున్నారో గమనించవలసి ఉంది. తమ ఉద్రేకాలను, ఉత్సాహాలను అదుపు చేసుకోవలసిన అవసరమూ ఉంది. రాజకీయ నాయకులు తమ అవసరాల కోసం యువతను వాడుకోకుండా సమాజ హితము కోరే స్వచ్ఛంద సంస్థలతో కలిసి తక్కువ నిడివి విగ్రహాలకు పరిమితం చేయడం, ఊరేగింపుల్లో విద్యుత్ లైన్ల దగ్గర నీళ్లలో నిమజ్జనం చేసే చోట పహారా కాయవలసి ఉంది. మనది ప్రజాస్వామ్యం కాబట్టి ప్రజల ఆకాంక్షలను బలవంతంగానూ చట్టాల ఆసరాతోనూ కట్టడి చేయడం కుదరదు. మేధావులు చొరవ తీసుకుని సొంతంగా ఆలోచనలు చేసి నిర్ణయాలు తీసుకునే స్థాయికి ప్రజలను చేర్చవలసిన అవసరం ఎంతో ఉందని నాకు అనిపిస్తూ ఉంది అంటాడు సడ్లపల్లి చిదంబర్ రెడ్డి. ఇది ఈనాటి ఆలోచన కాదు, ఎప్పటి నుంచో నా యొక్క మనసులో గూడు కట్టుకున్న ఆవేదన మాత్రమే అంటున్నారు సడ్లపల్లి చిదంబర్ రెడ్డి. మరి ఈ ఆవేదన ఎంతమంది చెవికి ఎక్కుతుంది, ఎంతమంది ఆలోచిస్తారు, ఆచరిస్తారు, వేచి చూడవలసిందే. వేయి వెర్రి విధాలుగా మారిపోవడం అంటే ఇదే కాబట్టి ఈ వినాయక చవితి వేడుకలను కూడా ఒక స్థాయి తగ్గించి సాధారణీకరణం చేయకపోతే రాబోయే రోజుల్లో యువత పూర్తిగా మతాలకు బానిస కావడం తప్ప మరొకటి ఏమీ మిగలదు. ఇందులో వినాయకుడు రావడమూ ఉండదు, విఘ్నాలు తొలగించడం ఉండదు, వీళ్ళ ఉద్యోగాలకి ఉన్నత స్థాయికి వెళ్ళడమూ ఉండదు. కాకపోతే ఆ మత్తులో మాయలో యువత మొత్తం నిర్వీర్యం కావడానికి ఇదొక ఆయుధం మాత్రమే. సో ఫ్రెండ్స్, ఈ వినాయక చవితి గురించి సడ్లపల్లి చిదంబరరెడ్డి గారు చెప్పినటువంటి వివరాలు, విషయాలు మీ అందరికీ నచ్చినట్లయితే మా political review ని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. Vishwanath Reddy.